అందరూ మౌనంగా ఉండండి. ఓం శాంతి శాంతి శాంతి.
ఉగ్రవాదులారా,
ఉగ్రవాద దాడిలో మరణించినటువంటి వారి అందరికీ నివాళులర్పించడానికి వచ్చినటువంటి మరి సార్ వినండి. ముష్కరుల దాడిలో నేల కొరిగిన అభాగ్యులారా, ముష్కరుల దాడిలో నేల కొరిగిన అభాగ్యులారా, ఉగ్రవాదుల వేటలో బలి అయిన హిందువులారా, ముష్కరుల దాడిలో నేల కొరిగిన ఓ అభాగ్యులారా, ఉగ్రవాదుల వేటలో బలి అయిన హిందువులారా, మీ పాపల మీ పిల్లల కన్నీళ్లు ఆరక ముందే శిక్షిస్తాం, ముష్కరులను కఠినంగా శిక్షిస్తాం, ఉగ్రవాదులను తప్పకుండా అంతమొందిస్తాం. 2019లో జరిగినటువంటి దాడిలో కనుక మనం తీసుకున్నట్టయితే అప్పుడు జరిగినటువంటి దాడిలో మనం ఏ విధంగా అయితే తిప్పికొట్టినామో ఇప్పుడు అదే విధంగా కూడా మనము తిప్పికొట్టాలని మనమందరం కూడా ప్రభుత్వానికి సహకారంగా ఉండాలని నేను ఈ విధంగా కోరుకుంటున్నాను. అప్పుడు 90 MiG-21 అనేటువంటి విమానాలతో ఏ విధంగా అయితే మన భారతదేశం యొక్క సత్తాను చాటి ప్రపంచాన్ని చూపించామో, ఇప్పుడు కూడా అదే విధంగా ఉగ్రవాదులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అమెరికా ఒక టెక్నాలజీతోని, అలాగే రష్యా, తర్వాత ఇంకా తీసుకున్న జపాన్ యొక్క సహకారంతో తీసుకొని ఉగ్రవాదం అనేది లేకుండా.
పహల్గామాలో జరిగినటువంటి ఉగ్రవాద దాడులను ముక్త కంఠంతో ఖండించాల్సిన బాధ్యత దేశ పౌరునిగా మన భారతీయులందరిపై ఉన్నది. కులము, మతము, ప్రాంతం పేరిట మారణ హోమాన్ని సృష్టించే ఏ శక్తులైనా అది తీవ్రవాద చర్యగా మనం భావించాలి. కులం పేరిట, మతం పేరిట, ప్రాంతం పేరిట ఇలాంటి విధ్వంసాలు, మారణ హోమం సృష్టించడాన్ని భారతదేశంలో ఉన్న పౌరులు ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క చర్యను ఖండిస్తూ ఈ యొక్క సమావేశంలో, ఈ సమావేశానికి ఈ యొక్క అమరుల యొక్క ఘన నివాళికి పిలవగానే విచ్చేసినటువంటి రాజకీయ పార్టీలకు అతీతంగా కుల సంఘాలకు, కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఇక్కడికి వచ్చి ఈ యొక్క యాత్రికులపై దాడిని ఖండిస్తూ వాళ్ళకు నివాళులు అర్పించినటువంటి నా గ్రామ సోదరులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి
పహల్గాం ప్రాంతంలో మన భారతదేశ ప్రజలే కాకుండా విదేశీ పర్యాటకులు కూడా వచ్చే అతి సుందరమైన సున్నితమైన ప్రాంతంపై మరి పాకిస్తాన్కు చెందిన ముష్కరులు దాడి చేసి చంపడం ఎంతో బాధాకరం. నిజానికి భారతదేశం కానీ, భారత ప్రజలు కానీ, భారత పాలకులు కానీ, ఏ దేశమైనా ఏ ప్రాంత ప్రజలైనా కూడా వాళ్ళు సోదర ప్రేమ చూపించి వాళ్ళు వారికి కష్ట నష్టాలు ఏమున్నా కూడా తమ కష్టాలుగా భావించి అనేక సందర్భాల్లో ప్రతి సందర్భంలో కూడా
ఈ దేశ లౌకిక విధానంపై జరిగిన దాడిగా, విదేశీ కుట్రగా మనం దీన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ప్రతి భారతీయుడు, మన భారతీయులందరము కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా ఈ దాడిని ఖండిస్తూ, అరే పాకిస్తాన్ ముష్కర్లారా ఖబర్దార్ ఖబర్దార్ అని నినాదాలు ఇస్తూ ప్రతి భారతీయులం, ప్రతి క్రైస్తవ, ముస్లిము అనకుండా ఏ హిందూ సమాజంలో కూడా హిందువులు అందరము ఈ ఏమైనా చర్యను ఖండిస్తూ.
పహల్గామ్ కాశ్మీర్ దగ్గర జరిగిన పహల్గామ్ ఉగ్రవాదుల దాడిలో కోల్పోయిన వారందరికీ మనశ్శాంతి కలగాలని కోరుకుంటున్నాం. దాని ప్రకారమే మనం నడుస్తున్నాం. కానీ కొన్ని స్వార్థపరులు ఇతర దేశాలలో మనమైనా ఎట్లా పైచేయి చేయాలి, చైనా ఒకవైపు, కాశ్మీర్ ఒకవైపు.
కరమైన కాశ్మీర్లోని జరిగిన ఉగ్రవాద దాడిని ఖండిస్తూ 28 మంది ముష్కరుల చేతిలో చనిపోయిన వాళ్ళ ఆత్మశాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కులాలకు మతాలకు అతీతంగా ముష్కరులను మనమందరము గ్రామ స్థాయి నుండి ఎదుర్కొని గుణపాఠం చెప్పాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం జేపీసీ ధన్యవాదాలు.
ఇది 2019లో పుల్వామా అటాక్ జరిగింది. అది దాని నుండి తేరుకునే లోపే మళ్ళీ ఒక అటాక్ జరగడం అనేది ఇట్స్ మనసు బాధాకరం. పెళ్ళై వారమైందంతే. పాపం ఏదో హనీమూన్ కోసం పోయిన భర్త ఆర్మీ ఆయన చనిపోవడం, నన్ను కూడా చంపేయండి ఆ భార్య అంటే నువ్వు చెప్పు, మీ ప్రభుత్వానికి ఏం చెప్తావు చెప్పుకోపో అనడం, అది అంటే వాళ్ళకు ఎంతవరకు అనేది అది ఒక మనుషులా కాకుండా మృగాల్లా, కనీసం పశువులకైనా ప్రేమ ఉంటుంది, ఒక పశువుని తినడానికి ఆలోచిస్తుంది. అట్లాంటి వ్యవస్థలో మనం కూడా లేమా? ఒక మనిషిని ఎంత క్రూరంగా చంపే వ్యవస్థ ఎందుకు వచ్చింది? ఈ పార్టీలు, ఈ బీజేపీ, టీఆర్ఎస్ ఇవన్నీ కాదు. దేశం బాగుంటేనే దేశంలో పార్టీలు ఉన్నాయి.
చూడాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దాన్ని కనుక మనం జాగృతం చేసుకోకపోతే మన పక్కలోనే మన విషపాదములు ఉన్నారు, మన పక్కలోనే వారు మమ్మల్ని ఎప్పుడు ఏం చేస్తారనే భయం ఉంది. కాబట్టి అందరం మన సోదరులాగానే బతికాం. నా చిన్నప్పటి నుంచి వాళ్ళు పండుగలు చేసుకుంటే మేము పోయాం, మా పండుగలు చేసుకుంటే వాళ్ళు వచ్చారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. మేము ఆనాటి పరిస్థితులకు ఈనాటి పరిస్థితులు చూస్తూ ఉంటే ఆ యొక్క పరిస్థితులు చూస్తుంటే చాలా మాకు అనుమానాలు వస్తున్నాయి. ఇలాంటి
అల్ ఖైదాకు సంబంధించిన ఉప గ్రూపుకు సంబంధించిన ఉగ్రవాదులు కాశ్మీర్ లోయపై తమ ఆధిపత్యాన్ని చూపెట్టుకోవడం కోసం మాత్రమే ఆ 27 మంది పర్యాటకులను కాల్చంపడం అనేది చాలా హేయమైన చర్య, ఒక పిరికి పంద చర్యగా నేను భావిస్తూ ఉన్నాను.